My favourite చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది. హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. చింత చిగురు పప్పు చేస్తున్నాను. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తీరుగా చేస్తే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టి కాస్త ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు పప్పు వేసానండి. ఈ పప్పు నేరుగా అలాగే వేసాను, కడగలేదని అనుకుంటున్నారా? అయితే ఇది కడిగి ప్యాక్ అయ్యి వచ్చిన పప్పు అండి. ఒక ప్యాకెట్ తెచ్చి చూశాను ఎలా వస్తుందో అని, ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. 3 పచ్చిమిరపకాయ చీలికలు వేసానండి. 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక చిన్న సైజు టమాటో ముక్కలు కట్ చేసి వేసానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. కాస్త పసుపు వేసుకుంటున్నాను. తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టేసి 3 విజిల్స్ తీసుకుంటే మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్కి మెత్తగా అవుతుందో అలా మీరు సెట్ చేసుకోండి. ఒక్కొక్క కుక్కర్లో 2 విజిల్స్కే మెత్తగా ఉడికిపోతుంది. ఒక్కొక్క కుక్కర్లో 4 విజిల్స్ అయినా ఉడకదు. మన కుక్కర్ని బట్టి మనం ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోగా చింత చిగురు కూడా కడిగి శుభ్రపరిచి పెట్టుకుందాము. అయితే ఈ చింత చిగురు మొత్తం ఇలా నలపాలండి. ఇలా నలిపితే ఎక్కడైనా సన్నం పుల్లలు లాంటివి ఉంటాయి, అవి తీసేస్తే సరిపోతుంది. ఇలా చేయకుంటే మనం తింటుంటే నడుమ నడుమ పుల్లలు పుల్లలుగా వస్తుంది. అలా తింటే బాగోదు కదా. ఇదే 100 గ్రాముల చింత చిగురండి. దీనికి కరెక్ట్ క్వాంటిటీగా ఉంటుంది. పప్పు ఎక్కువ తీసుకునేవారైతే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, మరీ పుల్లగా అయిపోతే కూడా బాగుండదు. ఇది కరెక్ట్ క్వాంటిటీ. అయితే ఇదంతా కడిగేసి మంచిగా ఇందులో వేసి కలుపుకోవాలండి. చూసారా ఎంత అయిందో? అయినా కూడా పులుపు బాగుంటుందండి, చాలా బాగా టేస్టీగా వస్తుంది ఇది. ఒకసారి కలిపేసి స్టవ్ పై పెట్టి ఒక 3 to 4 minutes ఉడికించుకుందామండి. కాస్త నీళ్ళు వేసాను. నీళ్ళు వేసిన తర్వాత కారము ఉప్పు వేసుకుందాము. అయితే 3 పచ్చిమిర్చి వేసాను కదా, కాస్త కారం వేసుకోవాలి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మొత్తం పచ్చిమిర్చి వేసి చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, కానీ దానికంటే బాగా టేస్ట్ ఇలా ఉంటుందండి. కాస్త కారం వేసుకుంటే కలర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. దీనికి తాలింపు పెట్టుకుందాము. అయితే ఒక స్టీల్ బాండి పెట్టి ఆయిల్ వేసిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఎల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి. అవి దంచి అందులో వేసేసి ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. చేసి కరివేపాకు వేసి కాసేపు వేగనివ్వాలండి. ఎప్పుడు కానీ పోపులో వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పప్పులో చేసే వాటికి మనము మెంతికూర పప్పు చేసిన, చింత చిగురు పప్పు చేసిన, టమోటో పప్పుకైనా వీటికి వెల్లిపాయలు ఎక్కువ టేస్ట్ని ఇస్తాయండి. ఇలా మంచిగా వేగిన తర్వాత కాస్త పసుపు వేసి ఆ నలిపి పెట్టేసిన పప్పు ఇందులో వేసేసుకోవాలి. ఇంకాస్త నీళ్ళు పడతాయండి. మరి బాగా గట్టిగా ఉంటే బాగుండదు. చల్లగైన తర్వాత కాస్త గట్టిగా అవుతుందండి పప్పు ఎప్పుడైనా. ఆ కుక్కర్లో మనం ఎలా ఉడికించుకున్నాం కదా, అది కడిగి కాస్త నీళ్ళు పోసేసుకుంటే సరిపోద్ది. ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఇలాగే ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you.